ఓం నమో భగవతే రుద్రాయ. 2025 ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి 5 రాసులు ఉన్నాయి. అవి ఏమిటేమిటో తెలుసుకుందాం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనకి 2025 మార్చి 29 నుండి ఉగాది ప్రారంభమవుతున్నది. అంటే నూతన సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వాసం, నమ్మకం. ఈ పేరులో విశ్వాసంతో సాగితే విజయం ఎటువంటి వారికైనా సాధ్యం. ఈ పవిత్రమైనటువంటి సంవత్సరం తెలుగు వారికి కొత్త ఆశలను, కొత్త అవకాశాలను కూడా తెచ్చిపెడుతుంది. ఉగాది అనగానే మనస్సులో ఆనందము, సాంప్రదాయము, దైవస్మరణ ఉప్పొంగుతాయి. ఈ సంవత్సరం కూడా జ్యోతిష శాస్త్ర ప్రకారం 2025 ఉగాది నుండి 5 రాసుల వారికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. అఖండ రాజయోగం అంటే గ్రహాల యొక్క అనుకూల స్థానాల వల్ల ధన సంపదలు పెరగడం, సుఖ సంతోషాలు పెరగడం, విజయాలు అన్నీ కూడా ఒకేసారి కలిసి వచ్చేటటువంటి అరుదైనటువంటి యోగం. ఈరోజు ఈ 5 అదృష్ట రాసుల వారి గురించి మీకు సవివరంగా తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ముందుగా విశ్వావసునామ సంవత్సరం గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహాల సమీకరణలన్నీ కూడా అత్యంత విశిష్టమైనటువంటివిగా, అరుదైనవిగా ఏర్పడబోతూ ఉన్నాయి. గురుడు, శని, శుక్రుడు వంటి ప్రధాన గ్రహాలు తమ అనుకూల స్థానాల్లో సంచరిస్తూ జ్యోతిష శాస్త్రంలో అపూర్వమైనటువంటి యోగాలను సృష్టిస్తాయి. ఈ అనుకూల గ్రహ స్థితుల వల్ల అఖండ రాజయోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి ఆర్థిక స్థిరత్వము, కుటుంబ సంతోషము, కెరీర్లో ఉన్నతి, ఆధ్యాత్మిక శాంతిని కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది. ఇది కేవలం గ్రహాల లెక్కలు మాత్రమే కాదు, ఆ యొక్క దైవ కృప యొక్క సూచన కూడా. ఇప్పుడు ఆ 5 రాసుల గురించి ఒక్కొక్కటిగా మీకు చాలా చక్కగా వివరిస్తాను. మీరు మీ రాశి ఉందో లేదో ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మొదటి రాశి మేషరాశి వారు. 2025 ఉగాది నుండి మీకు అఖండ రాజయోగం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ధన ఆగమనం జరుగుతుంది. మీరు ఏ వ్యాపారం చేస్తారో ఆ వ్యాపారంలో లాభాలు అనేటటువంటివి పెరుగుతాయి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో పదోన్నతి అనేటటువంటిది ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఏదైనా కొత్త ప్రాజెక్టులు, అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీ ధైర్యము, నిర్ణయాత్మకత ఈ సంవత్సరం మీకు బలంగా నిలుస్తాయి. అయితే ఈ మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే, రావి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేసుకోవాలి. అలాగే కృష్ణ స్ఫటికమాలను మీరు ధరించాలి. ఇక రెండవ రాశి వృషభ రాశి వారు.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ జీవితంలో స్థిరత్వము, సౌఖ్యము కూడా కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం జరిగే అవకాశం ఉంది. ఆస్తి కొనుగోలు లేదా వారసత్వ సంపద మీ సొంతం కావచ్చు. కుటుంబంలో ఆనందము, ప్రేమ కూడా పెరుగుతాయి. మీ సహనము, కష్టపడే తత్వము ఈ రాజయోగాన్ని సద్వినియోగం చేస్తాయి. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే నోటుని అదుపులో ఉంచుకోవాలి. శ్రీ లక్ష్మీ పూజ చేసుకోవడం ద్వారా మీకు ధన ఆకర్షణ అనేటటువంటిది జరుగుతుంది. అలాగే శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితం అంతా కూడా సుసంపన్నం అవుతుంది. ఇక మూడవ రాశి మిథున రాశి. మీ తెలివితేటలు, చురుకుదనము ఈ సంవత్సరం మీకు అద్భుత ఫలితాలను ఇస్తాయి. విద్యార్థులకు పరీక్షల్లో విజయము, ఉద్యోగస్తులకు కెరీర్లో ఎదుగుదల అనేటటువంటివి లభిస్తాయి. సమాజంలో మీ యొక్క గౌరవం అంతా కూడా పెరుగుతుంది. కొత్త వ్యాపార ఆలోచనలు కూడా సఫలం కాబోతూ ఉంటాయి. ఇక శ్రీ సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీ బుద్ధి మరింత పదునెక్కుతూ ఉంటుంది. నమ్మకంతో ముందడుగు వేయండి. ఇక నాలుగవ రాశి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ ఉగాది నుండి మీకు సర్వరాజ ఉపచారాలన్నీ కూడా కలుగుతాయి. మీకు ఆస్తిలో లాభం రావడము, వ్యక్తిగత ఆకర్షణ పెరగడము, నాయకత్వ లక్షణాలు పెరగడం అనేటటువంటివి మీకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి జరుగుతాయి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో లేదా మీ కెరియర్ పరంగా ఉన్నతమైనటువంటి స్థానం పెరగడం, సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతులు కూడా మీ సొంతం కాబోతూ ఉన్నాయి. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు, ఎందుకంటే చిన్నపాటి యాక్సిడెంట్ జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే దీనికోసం మీరు ఏ పరిహారం చేసుకోవాలి? హనుమాన్ చాలీసాను మీరు పారాయణం చేసుకోండి. ఇక ఐదవ రాశి ధనస్సు రాశి. ఈ సంవత్సరం మీకు ఆధ్యాత్మిక ఉన్నతి, ఆరోగ్యంలో మెరుగుదల, ఆదాయంలో వృద్ధి కూడా కలుగుతాయి. ఇక ప్రయాణాలు మీ జీవితానికి కొత్త రంగులను జోడిస్తాయి. కొత్త అనుభవాలు, జ్ఞానం మీ సొంతం అవుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కృపతో మీ జీవితం అంతా కూడా సంతోషంతో నిండిపోతూ ఉంటుంది. భక్తితో, విశ్వాసంతో ముందుకు సాగండి. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు మీరు విష్ణు సహస్రనామం అనేటటువంటిది ఖచ్చితంగా మీరు చదువుకోవాలి. ఇక ఈ 5 రాసుల వారికి కూడా 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అఖండ రాజయోగం వలన సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. ఈ యొక్క రాశి ఇందులో ఉంటే మీరు ఆ భగవంతుడికి కృతజ్ఞతను తెలియజేయండి. ఈ శుభ సమయాన్ని ఈ 5 రాసుల వారు కూడా సద్వినియోగం చేసుకోండి. ఇటువంటి మరిన్ని జ్యోతిష విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా మరొకసారి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.